Siddipet శాసనసభ్యులు హరీష్ రావు కృషితోనే రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి సాగునీరు వచ్చినట్లు మాజీ సర్పంచ్ పరశురాములు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రంగనాయక సాగర్ ప్రాజెక్టుతో ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం అవుతుందన్నారు. ఎమ్మెల్యే హరీష్ రావు మూడు రోజుల క్రితం నీటిపారుదల శాఖ మంత్రికి లేఖ రాసి ప్రాజెక్టులోకి నీరు రావడానికి కృషి చేసిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ పంటకు కూడా నీళ్లు కావాలనే ఉద్దేశంతో గత మూడు రోజుల క్రితం ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు లెటర్ రాయడం జరిగింది. దాని వలన ఈరోజు రంగనాయక సాగర్కు నీళ్లు నింపడం జరుగుతుంది. ఆ నీళ్ల ద్వారా సిద్దిపేట ప్రాంత ప్రజలందరూ వారి యొక్క పంటలను పండించుకొని సస్యశ్యామలమైనటువంటి వాతావరణంలో మంచి పంటలు పండించుకోవడం జరుగుతుంది. రైతులు కూడా వాళ్ళ యొక్క ముఖాలలో ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి గాను గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారికి, ఈనాటి స్థానిక శాసనసభ్యులు ప్రియతమ నాయకులు హరీష్ రావు గారికి నేను ఈ సిద్దిపేట ప్రాంత ప్రజల తరపున, మా గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది.